Hi friends, welcome to Naga Vlogs. Please subscribe to my channel. Thank you.
Hi guys, ఎట్లా అందరు మంచిగా ఉన్నారా? నేను సుఖ మంచిగా ఉన్నా. మనం ఇప్పుడు షార్జా నుంచి దుబాయ్ పోతున్నాం. ఓకే, ఇది దుబాయ్ పోయే రోడ్ అన్నట్టు. షార్జా నుంచి దుబాయ్ పోయే రోడ్. ఇక్కడ పక్కకి ఇవన్నీ కనబడేటి అన్ని చిన్న చిన్న బిల్డింగ్లు అన్నట్టు. ఇక షార్జా నుంచి దుబాయ్కి దగ్గర దగ్గర, షార్జా నుంచి దుబాయ్కి అయితే దగ్గర దగ్గర ఒక పదిహేను కిలోమీటర్లు ఉంటుంది అంతే. ఇప్పుడు వచ్చేది మీకు మనకు రైట్ సైడ్లో భువసాయి బంధుకు ఇప్పుడు కనబడేది ఈ దుబాయ్ ఫ్రేమ్ అంటారు దీన్ని. దుబాయ్ ఫ్రేమ్, దుబాయ్ ఫ్రేమ్ ఇది చాలా బాగుంటుంది. లోపల లిఫ్ట్లు కూడా ఉంటాయి, మీదకి వదిలి టికెట్ ఉంటుంది. డెబ్బై దరమ్స్ ఎంత ఉన్నది టికెట్, చాలా బాగుంటుంది. అందులో ఇటు దుబాయ్కి విజిట్ వచ్చినప్పుడు అలా చూడండి. అది కూడా నేను వీడియో ఒక వ్లాగ్ చేసి మీకు చూపిస్తాను ఖచ్చితంగా నేను. ఇంకోటి వచ్చేది గ్లోబ్ బిల్డింగ్ అన్నట్టు, మీద అది గ్లోబ్ కనబడుతుంది కదా, గ్లోబ్ మీద గ్లోబ్ అనేది గ్లోబ్ బిల్డింగ్, అది కూడా మంచిగా ఉంటుంది. రకరకాల బిల్డింగ్లు ఉంటాయి నంబర్ ఎక్కువ. ఇప్పుడు మనం వచ్చేసి ఓకే, ఇది అండర్ గ్రౌండ్ అన్నట్టు. అండర్ గ్రౌండ్ కిందికి వెళ్ళి రోడ్ ఉంటుంది, మీదికి వెళ్ళి ఒక రోడ్ ఉంటుంది. ఇది కిందికి వెళ్ళి పోయేది. బండ్లు మాత్రం కొంత స్పీడ్ ఉన్నాయి అయ్యా, కొద్దిగా తగిలితే ఖలాస్ ఎగిరి పీకుతాయి. చిన్న స్పీడ్ ఉన్నాయి రోడ్, స్పీడ్ రోడ్ అన్నట్టు. ఇది వచ్చేసి టోల్ గేట్ ముంగడిది. ఇది ఇక్కడ పక్కకి వస్తుంది మెట్రో స్టేషన్. ఇది దుబాయ్ ఫ్రేమ్ అన్నట్టు, ఇది కూడా బాగుంటుంది. లోపలికి పోయి చూడాలి. అది కూడా నేను ఒక వ్లాగ్ తీసి నేను మీకు చూపిస్తా. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేదేమో బుర్జ్ ఖలీఫా, ఇక పెద్దది వరల్డ్ టవర్ అందరికన్నా పెద్దది, చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి ఫ్రేమ్, దుబాయ్ ఫ్రేమ్. ఫోటోలు దిగాలి, మంచిగా ఉంటుంది. దాని ముంగట వెనక లోపల కూడా సూపర్ ఉంటుంది జాగా. ఇంకోటి ఇంకో మెట్రో స్టేషన్. ఈ మెట్రో స్టేషన్ అన్నట్టు అవన్నీ కనీసం అంటే ఒక పది కిలోమీటర్లకు ఒకటి ఉంటుంది. పది ఐదే పది కూడా ఐదు కిలోమీటర్లకు ఒక స్టేషన్. ఇది మంచిగా ఉంటుంది అన్నట్టు. మెట్రో సవలతు మాత్రం నంబర్ ఎక్కువ ఉన్నది ఇక్కడ. ఇప్పుడు వచ్చేది మాత్రం బుర్జ్ ఖలీఫా. ఈ బిల్డింగ్ వెనక బందుకుంటుంది బుర్జ్ ఖలీఫా. మనం ఇట్లా చక్కగా పోయి యూటర్న్ తీసుకొని లెఫ్ట్ సైడ్ పోతే బుర్జ్ ఖలీఫా దగ్గరికి పోతాం అన్నట్టు. కనబడేది అది పెద్ద బిల్డింగ్ అన్నిటికన్నా ఇక వరల్డ్ టవర్ అన్నట్టు దాని పేరు. అసలు లేకపోతే ఇది వరల్డ్ టవర్, ఇప్పుడు బుర్జ్ ఖలీఫా పేరు అన్నట్టు దాని పేరు. మంచిగా ఉంటుంది, చాలా బాగుంటుంది. దాంట్లో కూడా ఒక వంద డెబ్బై ధరమ్స్ ఉంటుంది టికెట్ అందులో పోవాలంటే. అది కూడా మంచిగా ఉంటుంది. ఈ రెండు బిల్డింగ్లకు నడమల ఇంకో బిల్డింగ్ అన్నట్టు అంట పెట్టారు. రెండు బిల్డింగ్లకు ఇంకో బిల్డింగ్ అంట పెట్టారు అన్నట్టు అది. ఇవన్నీ పెద్ద పెద్ద బిల్డింగ్లు. పక్కకు వచ్చేసి రోడ్డు, ఇది కూడా చాలా బాగుంటుంది.
ఇక మనం ఇక చక్కగా పోతే లెఫ్ట్ సైడ్ ఇవన్నీ బిల్డింగ్ అన్నట్టు, ఆఫీసులు, హోటళ్ళు, పెద్ద పెద్ద హోటళ్ళు నంబరే ఉంటాయి. కానీ రోడ్డు మాత్రం కొంచెం స్పీడ్ ఉండదు, కొద్దిగా తగిలితే ఖలాసే. మళ్ళీ కెమెరాలు కూడా ఉంటాయి, అడుగు అడుగున కెమెరాలే. కొద్దిగా స్పీడ్ పోయినా నా లిమిట్ కన్నా స్పీడ్ పోతే అయిపోయి ఖచ్చితంగా ఫైన్ పడ్డట్టే. ఇక మనకి ఇప్పుడు ఆ రోడ్లు లేవనుకో, మ్యాప్ల మీద రోడ్ల రోడ్డు మీద బోర్డులు కనబడుతున్నాయి, green colour blue colour board, ఈ బోర్డుల మీద కూడా రాసింది ఉంటుంది అన్నట్టు. దాని మీదకి వెళ్ళి బోర్డులు రాసినప్పుడు రాసి దాన్ని ఫాలో చేసుకుంటూ మనం వెళ్ళిపోవాలన్నట్టు. ఇప్పుడు మనం పోయేది కమ్యూనిటీ దుబాయ్ క్రాస్ చేసేసినాం మనం, అయిపోయింది ఇక దుబాయ్. పోతే విల్లాలకు పోతున్నాం అన్నట్టు ఈరోజు మనం విల్లా దాంట్లకు, అది కూడా చాలా బాగానే ఉంటుంది.